దేవుడు వాని పక్షమున నిలిస్తే ఇక నువ్వెక్కడమ్మా వాడిని గెలిచేది? వాడిని కాజేయాలనుకుంటే నువ్వే పోతావు ఎవరి పిచ్చోడా, హస్బెండ్ నీ బెండు మొత్తం దేవుడు తీస్తాడా, ఎందుకు వచ్చిన గొడవ వదిలేసేయి అంది. వీడు ఆగాడా? వీడు మళ్ళా గుంట తోడే ప్రయత్నం చేశాడు. ఇక వాడికి సావు మూడింది. వాడు మొర్దెకైని ఉరిదీయాలనుకున్న దాని మీద చివరికి వాడే ఉరిదీయబడ్డాడు. ఇది స్టోరీ, బైబిల్ గ్రంథం చెప్పిన సాక్ష్యం. దేవుడు ఏం చేస్తున్నాడు? భక్తుల మాటలు వింటున్నాడు. అంతేకాదు, భక్తుల గురించి ఎవడు ఏం మాట్లాడుకుంటున్నాడో కూడా, తన బిడ్డలకు ఎవడు ఏ కీడు తలపెట్ట కోరుతున్నాడో కూడా, తన బిడ్డలకు ఎవడు ఏ నష్టము కలిగించాలనుకుంటున్నాడో కూడా. కొంతమంది నా దగ్గరకు వచ్చి ఎవడో మంత్ర మంత్రాలు చేస్తున్నాడన్నా, నా మీద మంత్రాలు చేస్తున్నాడన్నా, మంత్ర ప్రయోగాలు చేస్తున్నాడన్నా, నాకు అట్లా చేస్తున్నాడన్నా, ఇట్లా చేస్తున్నాడన్నా అంట. నేను చెబుతున్నా, నువ్వు ఆదమర్చి నిద్రపోతున్నావు, నీ మీద మంత్రప్రయోగం ఎవడో చేస్తున్నాడు. ఏం మరి నిన్ను నిన్ను పిలిచినోడు, నిన్ను రక్తం ఇచ్చి కొనుక్కున్నాడు చూస్తా ఊరుకుంటాడు ఏంది? చేసేవాడి మూతే పగిలిపోద్ది అంటున్నా. దేవునికి స్తోత్రం. ఇక మళ్ళీ మంత్రాలు చదవటానికి వాడి మూతి కూడా ఉండదు. యేసు రక్తం ఏం చెయ్యం, అయిపోతుంది అంతే. ఎందుకు? నీ పక్షమున నీకు తోడై ఉన్నవాడు కొనకడు నిద్రపోడు. మళ్ళీ పాట వస్తుండే, మరి పాడితేనేమో పాటలు ఎక్కువ అవుతుండే. వద్దులే, ఎందుకంటే మీకు తెలుసులే, తల్లి నిన్ను మరచిన నేను నిన్ను మరోననే మాట ఇచ్చాడు కాబట్టి ఆయన నీకు తోడై ఉన్నాడు, వింటున్నాడు. రైట్. నీ గురించి ఇతరులు ఏమనుకుంటున్నా వింటాడు. నీవు దేవుని భక్తుడిగా, భక్తురాలిగా నువ్వు నీ తోటి వారితో ఏం మాట్లాడుతున్నావో కూడా వింటాడు ఆయన. అందుకే మన మాటలు ఎప్పుడూ కూడా దేవుని ఘనపరచునట్లుగా, దేవునికి మహిమ చెల్లించున్నట్లుగా, ఆయన సంతోషించున్నట్లుగా, ఆయన మహిమనొందునట్లుగా విశ్వాసముతో కూడినవై అవి ఆశీర్వాదకరమైన మాటలై ఉండునట్లు ఎప్పటికప్పుడు జాగ్రత్త పడాలి మనం. ఎందుకంటే తన యందు భయభక్తులు గలవారు మాట్లాడుకుంటుంటే ఆయనకి ఇంట్రెస్ట్ అంట. ఎవడికి పడితే వాడికి శివొగ్గడు. ప్రపంచకంలో చాలామంది మాట్లాడుకుంటారు పనికి మళ్ళా పోసుకోలు కబుర్లు బోల్డ్ అన్నీ. అవన్నీ వినడు, అవన్నీ వినడు. వాళ్ళు మాట్లాడిన మాటలకి రేపు విమర్శ దినాలు లెక్క అడుగుతాడు. కానీ భూమి మీద తన భక్తులు అంటే మనం అంటే ఆయనకి స్పెషల్ రెస్పెక్ట్, ప్రత్యేకమైన గౌరవం. మన పాట అంటే ఇష్టం, మన స్తుతి అంటే ఇష్టం, మన ప్రార్థన అంటే ఇష్టం. మనం మాట్లాడుకుంటుంటే మనం అసలు ఏం మాట్లాడుకుంటున్నామో ఆయనకి ఇంట్రెస్ట్.
కెరూబులు సెరాపులు మహాదూతలు నిత్యము నిన్ను స్తుతింపగను, ఎన్నికలేని నా స్తుతి కోసము, ఎన్నికలేని నా స్తుతి కోసము మిగులాశతో చూచుచుంటివా, మిగులాశతో చూచుచుంటివా, ఆరాధనే చేయనా ఆనందమే పొందనా. ఏమయ్యా, కెరూబులు సెరాపులు దూతలు మహాదూతలు అంతమంది స్తుతిస్తుంటే ఆఫ్టర్ ఆల్ గాడిని నేను, వాళ్ళంతా పరిశుద్ధులు, మంచి మంచి వాళ్ళు వాళ్ళందరూ. నేను ఎన్నో రీతులు నిన్ను బాధ పెట్టేవాడిని, తెలిసి కొన్ని, తెలియక కొన్ని, తెలివి తక్కువతో కొన్ని, తెలివితో కొన్ని, అతి తెలివితో కొన్ని, ఎన్నో రీతులు నిన్ను బాధ పెట్టేవాడిని. అసలు నువ్వు ఎన్నిక చేయడానికి ఏ పాటి వాడిని ప్రభువా? అలాంటిది నా స్తుతి ఆరాధన కోసం నువ్వు కనిపెట్టడం ఏమిటయ్యా? నా మాటల కోసం, నా పాటల కోసం, నా ఆరాధన కోసం, నా నుండి ఉత్పత్తి అయ్యే స్తుతి కోసం, నా నుండి వచ్చే మాటల కోసం కనిపెట్టడం ఏంటి ప్రభువా? ఇదే ఆధారం. యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితోనొకరు మాట్లాడుకుని చుండగానే చెవియొగ్గి చాలా తీవ్రంగా తీసుకుంటాడు. కాబట్టి మన మాటలు ఎలా ఉండాలి? మనం ఒకరితో ఒకరు చెప్పుకునే మాటలు ఎలా ఉండాలంటే విజయముతో కూడినవి, విశ్వాసమును బట్టి ఆశీర్వాదకరమైన సంగతులు. అబ్రహాము ఎలియాజరుతో మాట్లాడాడు. ఎలియాజరు, ఇక్కడున్న అన్య స్త్రీలను నా కుమారుడికి పెండ్లి చేయకూడదు. నా స్వజనులలో నుండి నా కుమారునికి భార్యను తీసుకొని రావాలి. నువ్వు వెళ్ళు, భార్యను తీసుకొని రా. ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ తేవాలనుకుంటున్నావా? విశ్వాసంతో వెళ్ళు, నా దేవుడే నీ కార్యం సఫలపరుస్తాడు. నాకు తోడై ఉండే ఎన్ని వసంతాలు నన్ను నడిపిస్తూ, ఇంతకాలం నన్ను ఆదరిస్తూ, నా పక్షమున పోరాడుతూ, మృతతుల్యమైన శారా గర్భమును ముట్టి ఒక చక్కని కుమారుణ్ణిచ్చి వాడిని ఇంతకాలం బ్రతకనిచ్చిన నా దేవుడు అబ్రహాము అను తన దాసునికి మానక కృప చూపుతున్నా ఎల్ షడ్డాయ్ నీ కార్యాన్ని సఫలపరుస్తాడు. ఎలియాజరు, వెళ్ళు నాయనా.
చూడండి, అసలు ఊహించడానికి కూడా ఏమైనా అవకాశం దొరికిద్దా? ఏమైనా అడ్రస్ తెలుసా? ఏమైనా పరిస్థితులు తెలుసా? వాళ్ళు ఎవరూ తెలుసా? కానీ అబ్రహాం పలికిన మాట జరిగిందా లేదా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎలా ఉండాలి మన సంభాషణ? మనం ఒకరితో ఒకరు మాట్లాడుకునేటప్పుడు మనం సొంతంగా పలికేవైనా, మనసులో మనం అనుకునేవైనా, మనం ఇతరులతో పంచుకునేవైనా నిరీక్షణాస్పదమైనవై, విశ్వాస సహితమైనవై, జయముతో కూడినవైనవై, జయము జయముతో కూడినవై ఉండునట్లు మనం జాగ్రత్త పడాలి. దేవుని పని చేయుట నిష్ఫలమని, యెహోవా సన్నిధిని దుఃఖాక్రాంతులై నిలిచుండుట కేవలము వ్యర్థమని మీరు మాట్లాడుకొనుచున్నారు. మీరు దేవుని సంబంధులు గారా? అది వ్యర్థం, ఇది వ్యర్థం, అట్లా చేశాను నాకేం వచ్చింది, ఎట్లా చేశాను నాకేం జరిగింది, నాకేం ఒరిగింది, ప్రార్థన చేశాను జవాబు వచ్చిందా, ఎన్నో రోజుల నుంచి అడుగుతానే ఉన్నాను, ఏం ఒరిగింది, ఏం జరిగింది, ఆ ఏం చేశాడు నాకు, ఏమైందిలే, ఏముందలే, బతికిట్ట అయిపోయిందిలే, అంతా తగలబడిందిలే, నాశనం అయిందిలే, పొయ్యిందిలే, ఎత్తవాకులే, తీసేయలే, అదిలే ఇదిలే, ఇట్లాంటివన్నీ మాట్లాడుతుంటాం సహజంగా. ఇతరులతో కూడా మాట్లాడేటప్పుడు వింటున్నాడని మర్చిపోవద్దు. ఏం చేస్తున్నాడు? వింటున్నాడు. పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడొద్దు. ఆఖరికి నువ్వు అట్టడు స్థాయికి దిగజారిపోయినా సరే నీ నోట నుంచి ఏ మాట వినగోరతాడో తెలుసా? నేను ఇంతగా ఇంతైనా ఇంత నలిగినా నా దేవుడున్నాడు, ఖచ్చితంగా నాకు న్యాయం చేస్తాడు. నా దేవుడున్నాడు, నా పక్షమున ఆయన యుద్ధం చేస్తాడు, నా పక్షమున ఆయన గెలుపునిస్తాడు. విజయమే, విజయమే, విజయమే. ఈ స్థితికి వచ్చిందా నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడటం మానుకోలేదు? మానుకోను. ఆయనకు స్తోత్రమే, నాకు విజయమే, నాకు విజయమే, ఆయనకు స్తోత్రమే, అంతే, తిరుగులేదు అందులో. సంతోషించి దేవుడు నవ్వుకునే మాటలు మనం మాట్లాడాలి, ముచ్చట పడే మాటలు మాట్లాడాలి, ఎందుకంటే దేవుడు వింటున్నాడు. రైట్. ఇంకేం చేస్తున్నాడు దేవుడు? చూస్తున్నాడు. ముందు చెప్పాను, నీ మాటలు నిన్ను గురించి మాట్లాడుకునే చెడ్డ మాటలు, నిన్ను గురించి మాట్లాడుకునే మంచి మాటలు కూడా దేవుడు వింటాడు, వాళ్ళని ఆశీర్వదిస్తాడు. నిన్ను దీవించు వారిని నేను దీవిస్తాను, నిన్ను దూషించు వారిని శపిస్తానన్నాడు కదా. దూషణ పరులకి ఏందో చూస్తున్నాడు, వింటున్నాడు. దీవించే వారిని కూడా గమనిస్తున్నాడు.
నీ విషయంలో ఆయనంత కేర్గా ఉన్నాడు. రైట్. రెండవది, చూస్తున్నాడు దేవుడు. ఈ రెండింటికంటే ముందు ఒకటి చెప్పాను, తనకిష్టము వచ్చినట్లు మన జీవితాల్లో తన చిత్తము చొప్పున జరిగిస్తున్నాడు. అన్నిటినీ మనకు మేలుకరముగా మార్చగలడు. ఇక ఇది మొదటిది. రెండవది వింటున్నాడు. మూడవది చూస్తున్నాడు. నువ్వు పడుతున్న ప్రయాస చూస్తున్నాడు, నువ్వు కార్చిన కన్నీళ్లు చూస్తున్నాడు, నువ్వు అనుభవిస్తున్న ఆవేదనను గమనిస్తున్నాడు, నీకు జరుగుతున్న అన్యాయాన్ని చూస్తున్నాడు, నిన్ను శ్రమ పెడుతున్న వారి యొక్క దుర్మార్గాన్ని చూస్తున్నాడు, మౌనంగా చూస్తున్నాడు. ఏం చేస్తున్నాడు దేవుడు? ఎక్కడున్నాడన్న దేవుడు ఏం చేస్తున్నాడన్న క్వశ్చన్కి జవాబు దేవుడు చూస్తున్నాడు. ప్రతిదీ పరిగణలోకి తీసుకుంటాడు ఆయన. కొంతమంది ఒంటరిగా కూర్చొని ఏడుస్తారు, నాకు ఇంత అన్యాయం జరుగుతుంది, నన్ను ఎవరూ పట్టించుకోవటం లేదు, కనీసం నా దీనస్థితిని ఎవరూ చూడట్లేదు, చచ్చిపోతే పోయింది కదా, నా ప్రాణం తీసుకుంటే పోయింది కదా, నా ప్రాణం పోతే బాగుండా అని కొంతమంది మనోదుఖంతో కృంగిపోయి ఏడుస్తూ ఉంటారు. తనని ఎవరూ చూడట్లేదని, తనని ఎవరూ పట్టించుకోవట్లేదని బాధపడుతున్న వాళ్ళు కొంతమంది ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఉన్నారు, లైవ్లో ఉన్న వాళ్ళలో కూడా కొంతమంది ఉన్నారు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ఎవరు చూడట్లేదా? నువ్వు ఎక్కడ కూర్చొని ఏడుస్తున్నావో, ఏ స్థితిలో బాధపడుతున్నావో, నీ హృదయంలో ఎంత వేదనతో నలుగుతున్నావో మొత్తం చూస్తున్నవాడు ఒకడు ఉన్నాడు. దేన్ని బట్టి ఏడుస్తున్నావో, దేన్ని బట్టి కుమిలిపోతున్నావో అన్నీ సైలెంట్గా అబ్జర్వ్ చేస్తున్నాడు ఆయన. ఓదార్పు కోసం చెప్పట్లా, వరుసలో వచ్చింది కనుక చెప్తున్నా. దేవునికి మహిమ. చూస్తున్నవాడు ఊరుకుంటాడా? నాలుగవది, ఆయన రాస్తున్నాడు. దేవునికి స్తోత్రం. అక్కడే ఉంది, అక్కడే ఉంది. జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము రాయబడెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏం చేస్తున్నాడు? జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము రాస్తున్నాడు. వింటున్నాడు, చూస్తున్నాడు. మూడవది రాస్తున్నాడు. అన్నిటికంటే ముందున్నది తనకి చిత్తము వచ్చినట్లు మన జీవితాల్లో జరిగిస్తున్నాడు, అనుమతిస్తున్నాడు. ఇప్పుడు ఈ రాస్తున్నాడు అన్న మాట ఉంది కదా, అది ఎక్కడ ఉంది? జ్ఞాపకార్థంగా ఒక గ్రంథము రాయబడెను. ఏమేమి రాస్తున్నాడు?
నువ్వు ఏడ్చినటువంటి ఏడుపు విషయంలో నువ్వు కార్చిన కన్నీళ్లు కూడా, నువ్వు పడిన వేదన కూడా దేవుడు సీరియస్గా పట్టించుకున్నాడని నీకు తెలుసా? సహజంగా కన్నీళ్లు ఏడుస్తాం, కన్నీళ్ళు వస్తాయి. వచ్చిన కన్నీళ్లు మనం తుడిచేసుకుంటాం. కానీ మన కన్నుల నుండి వెలువడిన కన్నీటి చుక్కలను దేవుడు లెక్క రాస్తున్నాడు అనేది యాభై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనంలో ఉంది.
నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును గదా.
నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును గదా. కవిలే అన్నకాడ ఒకటి ఉంటుంది, పుట్టినోట్లో చూడు పుస్తకం. అవి నీ కవిలలో కనబడును కదా అంటే నీ గ్రంథములో అవి కనబడతాయి కదా అన్నాడు. ప్రభునందు ప్రియులారా, మొత్తం గ్రంథస్థం చేస్తున్నాడు మన జీవితాన్ని. భక్తుల జీవితాలు ప్రత్యేకమైన గ్రంథాలైనాయి. అందులో నీ కన్నీళ్లు కూడా రాయబడ్డాయి. నీ మూలుగులు, ఆవేదన, దేవుని కొరకైన నీ సంచారాలు, నీ ప్రయాస, నీ త్యాగం, నీ శ్రమ, నువ్వు పడిన నిందలు, అవమానాలు, బాధలు, ఆవేదనలు, ఆవేదనలు, నువ్వు తిన్న దెబ్బలు, నువ్వు తిన్న తిట్లు దేవుని నామం కోసం, దేవుని నామం కోసం, ఆత్మ రక్షణ కోసం నువ్వు చేసినటువంటి ఖర్చు, త్యాగం, నీ ప్రయాస, నువ్వు వెచ్చించిన టైం, వెచ్చించిన టైం, వెచ్చించిన టైం, నువ్వు చేసిన శ్రమ మొత్తం రికార్డెడ్గా ఉంది అక్కడ. గట్టిగా గట్టిగా మొత్తం రికార్డెడ్గా ఉంది. మనందరికీ పుస్తకాలు ఉన్నాయి తెలుసా మీకు? మనందరికీ బుక్స్ ఉన్నాయి. ఎవరి బుక్ వాళ్ళది, ఎవరి డైరీ వాళ్ళది, ఎవరి గ్రంథం వాళ్ళది. లోకస్తులు కూడా పుస్తకాలు ఉన్నాయి. దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం చూడండి ఒకసారి త్వరగా. దానియేలు గ్రంథం ఏడో అధ్యాయము పదవ వచనం చదువు.
అగ్ని వంటి ప్రవాహము ఆయన ఎదుండి ప్రవహించుచుండెను, వేవేల కొలది ఆయనకు పరిచారకులుండిరి, కోట్ల కొలది మనుషులు ఆయన ఎదుట నిలిచిరి, తీర్పు తీర్చుటకై గ్రంథములు తెరవబడెను. అప్పుడు నేను చూడగా
చూసారా? తీర్పు తీర్చుటకై గ్రంథములు తెరవబడెను.
తెరవబడి
గ్రంథమా గ్రంథములా?
గ్రంథము.
గ్రంథములు తెరవబడెను. రెండు విధములైన గ్రంథములు ఉన్నాయండి. ఒకటి జీవ గ్రంథం, ప్రకటన గ్రంథము ఇరవయో అధ్యాయము పదిహేనో వచనం.
ప్రకటన గ్రంథము ఇరవయో అధ్యాయం పదిహేనవ వచనం.
ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. నిర్గమకాండములో కూడా ఉంది జీవ గ్రంథాన్ని గూర్చినటువంటి ప్రస్తావన. నిర్గమకాండం చూడు, ముప్పై రెండవ అధ్యాయము ముప్పై మూడవ వచనం నుంచి చదువు.
అయ్యో
ముప్పై రెండు కూడా చదవచ్చు.
అయ్యో నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా? లేని ఎడల నీవు వ్రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బ్రతిమాలు కొనుచున్నానెను.
నీవు రాసిన నీ గ్రంథము దేవుని సముఖపు జీవ గ్రంథము. దేవుని సముఖ జీవ కవిలెలో, కవిలే అంటే పుస్తకం, గ్రంథం. దేవుని సముఖ జీవ కవిలెలు, దేవుని సముఖ జీవ కవిలెలు, నీ పేరున్నదా, నీ పేరున్నదా. దేవుని సముఖ జీవ కవిలెలు, దేవుని సముఖ జీవ కవిలెలు, నీ పేరున్నదా, నీ పేరున్నదా. దేవునికి మహిమ. జీవగ్రంథం. ఈ జీవగ్రంథ ప్రస్తావన నిర్గమకాండంలో ఉంది. అలాగే ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయము పదిహేనవ వచనంలో ఉంది. అరవై తొమ్మిదవ కీర్తన అరవై తొమ్మిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనంలో కూడా ఈ ప్రస్తావన ఉంది చూడండి.
జీవగ్రంథములో నుండి వారి పేరును తుడిపిపెట్టుము, నీతిమంతుల పట్టిలో వారి పేర్లు వ్రాయకుము.
దేవునికి స్తోత్రం. ప్రకటన గ్రంథం పదమూడు ఎనిమిది కూడా చదువు. గొర్రెపిల్ల గ్రంథం ప్రకటన గ్రంథం పదమూడు ఎనిమిదిలో కూడా కనపడుతుంది ఈ గ్రంథం.
భూనివాసులందరూ జగతుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు
అనగా అద్దుగో గొర్రెపిల్ల గ్రంథము, జీవ గ్రంథము. గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథం అందు ఎవరి పేరు రాయబడలేదు, వారు ఆ మృగమునకు నమస్కారము చేయుదురు. భవిష్యత్తులో ఒక మృగం రాబోతుంది, ప్రపంచం మొత్తాన్ని ఏలడానికి వచ్చే ఒక నియంతైన రాజు. వాడిని క్రూర మృగంతో పోల్చాడు. జీవగ్రంథంలో పేరు లిఖించబడ్డ వాళ్ళు వాడికి నమస్కరించరట, పేరు లిఖించబడని వాళ్ళు వాడికి నమస్కరిస్తారట. అంటే వాడు వచ్చేటప్పటికి ఇద్దరూ ఉంటారనే కదా వచనం అర్థం. జీవగ్రంథంలో పేరు లిఖించబడ్డోళ్ళు ఉన్నారు, వారు నమస్కారం చెయ్యరు. జీవగ్రంథంలో పేరు రాయబడనోళ్ళు ఉన్నారు, వారు నమస్కారం చేస్తారు. మనోళ్ళేమో సంఘం వాడు వచ్చేటప్పటికి వెళ్ళిపోయిద్దంట.
సంఘం వెళ్ళిపోతే, జీవగ్రంథంలో పేరున్న వాళ్ళందరూ వెళ్ళిపోతే ఇక ఈ ప్రస్తావన ఎందుకు? జీవగ్రంథమందు ఎవని పేరు రాయబడలేదో వారు నమస్కారం చేస్తారు అంటే వ్రాయబడిన వారు నమస్కారం చేయరని అర్థం వచ్చేటట్టు చెప్పాడు. అంటే దీన్ని బట్టి సంఘం అంత్యబద్ధ క్రీస్తు బయలుపడ్డప్పుడు భూమి మీదే ఉంటుంది, వాడిని ఎదుర్కొంటుంది అనటానికి ఇదొక వచనం కూడా ఆధారం దొరుకుతుంది. సరే, పక్కన పెడదాం. ఇక్కడ కూడా జీవగ్రంథ ప్రస్తావన వచ్చింది. సో గ్రంథములు తెరవబడ్డాయి. ఆ గ్రంథముల్లో ఒకటి జీవగ్రంథం, రెండవది భక్తుల జీవితాలను గూర్చి వ్రాయబడిన జ్ఞాపకార్థక గ్రంథం. మనందరి బ్రతుకులు జ్ఞాపకార్థంగా వ్రాయబడ్డాయి. జ్ఞాపకార్థంగా రాస్తున్నాడు కాబట్టే యెషయా గ్రంథంలో అన్నాడు, నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను అన్నాడు. అంటే అర్థం ఏంటి? తుడిచివేయుచున్నాను అనే మాట వాడాడంటే ముందు రాశాడని అర్థం. అసలు ఇట్లా ఉంటుందని తెలుసా? దేవుడు రాస్తాడని తెలుసా? దానియేలు గ్రంథం ఐదులో బెల్షస్సరు అనే వాడి దగ్గర రాస్తాడు, మేనే మేనే టేకేలు ఫార్సిన్, నేను నీ ప్రభుత్వ విషయంలో నీ విషయంలో లెక్క చూడగా నువ్వు తక్కువగా కనపడ్డావు, నీ చాప్టర్ క్లోజ్, నీ లెక్క ముగించా, నిన్ను త్రాసులో తోసగా తక్కువగా కనపడుతుంది కాబట్టి నీ రాజ్యం నీ యొద్ద నుండి తీసివేయబడి మాదీయుల యొక్కయు పారసీకుల యొక్కయు వశము చేయబడుతుంది, నీ చరిత్ర అవుట్రా అని రాశాడు. మేనే మేనే టేకెల్ ఫార్సిన్ అనే విషయం దానియేలు గ్రంథం ఐదులో ఉంటుంది. రాస్తాడండి దేవుడు, రాస్తాడు. జ్ఞాపకార్థముగా ప్రతి సంగతిని నోట్ చేస్తాడు. అందరూ గుర్తుపెట్టుకోవాలి. రాయబడిన దాని చొప్పున ప్రతి ఒక్కడిని లెక్క అడుగుతాడు. ఏమడుగుతాడు? లెక్క అడుగుతాడు. రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయము పదకొండవ వచనం. తొందరగా, టైం లేదు. రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయం పదకొండవ వచనం.
నా తోడు ప్రతి మోకాలను నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని ప్రభువు చెప్పుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది గనుక మనలో ప్రతివాడును తన్ను గురించి లెక్క దేవు దేవునికి లెక్క ఒప్పగింపవలెను.
అదుగో మనలో ప్రతివాడు తన్ను గురించి దేవునికి లెక్క, తన్ను గురించా పక్కోడు గురించా? పాస్టర్ ఏమో ఇద్దరు గురించి లెక్క చెప్పాలా? పాస్టరు బోధకుడు ఇద్దరు గురించి లెక్క చెప్పాలా? బోధకుడు వాడి గురించి చెప్పాలా? పక్కోడు తన తనకి ఎంతమందిని దేవుడు అప్పచెప్పాడో వాళ్ళ గురించి లెక్క కూడా చెప్పాలా? ఇంతమందిని నీకు ఇచ్చాను, ఏం చేసావురా అని, ఎట్లా పెంచావు వాళ్ళని, ఏ విధంగా సిద్ధపరిచావు, ఎంతమంది నుంచో ఎంతమంది నాశనం చేశావు, ఎంతమంది నిలబడ్డారు, ఎంతమంది పడిపోయారు, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఊడిపోయారు, మొత్తం లెక్క ఉంటుంది. అందుకే హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయము హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం పదిహేడో వచనంలో ఇలా చెప్పాడు.
సహోదరులారా, మీ పైని నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పజెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయిచున్నారు.
వారు దుఃఖముతో ఆ పని చేసిన యెడల
వారు దుఃఖముతో ఆ పని చేసిన యెడల మీకు నిష్ప్రయోజనము కనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండండి. నాయకుడైన వాడు లెక్క చెప్పాలట మందను గురించి. హల్లెలూయా. చూసారా, తనను గురించి లెక్క చెప్పాలి, తన మందను గురించి లెక్క చెప్పాలి. అందుకే బోధకులమైన మనం మరి కఠినమైన తీర్పు పొందుదామని ఎరిగి మనలో అనేకులం బోధకులం కాకుండా ఉందామన్నాడు యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనం. నా సహోదరులారా, బోధకులమైన మనం మరి కఠినమైన తీర్పు పొందుదామని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండుడి. అయిపోయింది. లెక్క ఉంది ఇక్కడ. ఎవ్వరు ఎవ్వరి కోళ్ళు లెక్క చెప్పాలి. ఒట్టిగా చెప్పాలా? మొత్తం గ్రంథస్థం చేయబడ్డాయి బతుకులన్నీ. ఏమండి, చీకట్లో చేశానని నన్నెవరు చూస్తారని, చూసినా నాకేమని ఎవరేమి చేస్తారని, చీకట్లో చేశానని నన్నెవరు చూస్తారని, చూసినా నాకేమని ఎవరేమి చేస్తారని, విర్రవీగుతున్నావా చెడ్డ పనులు చేస్తున్నావా, విర్రవీగుతున్నావా చెడ్డ పనులు చేస్తున్నావా, చూస్తున్నాడమ్మా చెల్లి చూస్తున్నాడమ్మా, నువ్వు చేసే పనులన్నీ చూస్తున్నాడమ్మా, అడుగుతాడమ్మా లెక్క అడుగుతాడమ్మా, తీర్పు రోజు నిన్ను లెక్క అడుగుతాడమ్మా, చూస్తున్నాడయ్యా తమ్ముడు చూస్తున్నాడయ్యా, నువ్వు చేసే పనులన్నీ చూస్తున్నాడయ్యా, అడుగుతాడయ్యా లెక్క అడుగుతాడయ్యా, తీర్పు రోజు నిన్ను లెక్క అడుగుతాడయ్యా. భలే పాట రాశాడు స్టీవెన్సన్ బ్రదర్. అందరూ గ్రహించుకోవాలి ఈ సంగతులన్నీ. గ్రంథములు విప్పబడ్డాయి, భక్తుల గ్రంథాలు, భక్తిహీనుల పుస్తకాలు కూడా ఓపెన్ అవుతాయి. కోట్ల కొలది మనుషులు ఆ సింహాసనం చుట్టూ ఉన్నారట. అందరి బతుకులను బయటేయడానికి గ్రంథాలు విప్పబడ్డాయట. ఫస్ట్ ఏమో మన పుస్తకాలు ఓపెన్ అవుతాయి, తర్వాత భక్తిహీనుల పుస్తకాలు ఓపెన్ అవుతాయి. ఫస్ట్ మనయ్యే, ముందు మనమే. తీర్పు దేవుని ఇంటి యొద్దనే ఆరంభముకు కాలము వచ్చుచున్నది. దేవుని సంబంధి నిలవటమే కష్టమైతే ఇక పాపియు దుర్మార్గుడు ఎక్కడ నిలుతురు? రెండు కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం పదో వచనం.
మనలో ప్రతి వాడును తాను చేసిన క్రియల చొప్పున, దేహముతో జరిగించిన క్రియల చొప్పున వాటి ఫలము పొందినట్లు.
మనమందరము క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలయును.
ఎందుకనగా ఎందుకనగా మనందరం ఎందుకు ప్రత్యక్షం కావాలి? తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలము ప్రతి వాడు పొందినట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలి. న్యాయపీఠం ముందు ప్రత్యక్షమైతే ఏం జరిగిద్ది? మన బ్రతుకు పుస్తకాలు ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయ్యి అందులో మన త్యాగాలు, కష్టాలు, కన్నీళ్లు, మనం దేవుని కొరకు పడిన ప్రయాసలు, ఆత్మ కొరకు దేవుని చిత్తం నెరవేర్చడం కోసం మనం పడినటువంటి ప్రయాసం మొత్తం రికార్డెడ్ అయి ఉంటుంది. మనం చేసిన పనికి మాని పనులు, చెత్త పనులు, పిచ్చి పనులు, దేహముతో జరిగించినవి రికార్డ్ అయి ఉంటాయి. ఒప్పుకున్నావు అనుకో, ఏమైనా లోపాలుంటే ఒప్పుకొని దిద్దుకొని సరి చేసుకొని మారు మనసు పొందావనుకో, తొలగించబడతాయి. అప్పుడు ఆ మాట వర్తిస్తుంది, నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను. అది కొంతమంది ఒప్పుకోరు, సమర్థించుకుంటుంటారు. ఎందుకు చేశావు ఈ పని అంటే, ఎందుకు చేశానంటే మరి నాకు అట్లాంటి పరిస్థితి వచ్చింది, అందుకని మరి అట్లా చేస్తున్నాను నేను, మరి తప్పేదేముంది, అందుకే చేస్తున్నాను, ఎందుకే చేస్తున్నానని సమర్థించుకుంటా ఉంటారు. అవి తన్నులు తినే వ్యవహారాలు. దేవుని ముందు ఓవర్ యాక్షన్ చెయ్యరాదు. తప్పులు చేసి, జిలాకు పనులు చేసి, పిచ్చి పిచ్చి చేష్టలు చేసి, ఆ కారణం చేత చేశాను, ఈ కారణం చేత చేశాను, తప్పలేదు, మరి అందరికీ తెలుసు కదా ఈ సంగతి, అది ఇది అని ఇట్లాంటి మాటలు మనం మనుషుల ముందు చెప్పి ఒకవేళ వాళ్ళని కన్విన్స్ చేయొచ్చు. కానీ దేవుని ముందుకు పోయినప్పుడు ఓవర్ యాక్షన్ చేయకుండా యథార్థంగా చెప్పాలి, దేవా హేతువులు ఏవైనా కావచ్చు, నేను చేసినది పాపము, వాటికి నీ ముందు నేను ఏమీ చెప్పజాలను, నీవు న్యాయవంతుడవు ప్రభు, నీ ప్రేమను నీ కృపను కేవలం ఆధారం చేసుకుని కృపగలవాడని ప్రేమగలవాడని క్షమిస్తాడులే అని బరి తెగించి మూర్ఖంగా చేసిన తప్పు ఇది ఒప్పుకుంటున్నాను నీ ముందు, దయచేసి నన్ను నీ రక్తముతో కడిగి శుద్ధీకరించు, నాకు ఇష్టము లేదా పాపము, దాన్ని విసర్జించాలి ప్రభువా, నేను కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా, నాకు బలాన్ని ఇవ్వు, నన్ను క్షమించు తండ్రి అని యథార్థ హృదయంతో నువ్వు దేవుని ముందు ఒప్పుకుంటే అప్పుడు కనికరం గల దేవుడు, నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయిస్తున్నాను, ఇక వాటిని ఎన్నడూ జ్ఞాపకం చేసుకున్నాను జ్ఞాపకం చేసుకును అంటాడు. అట్లా కాకుండా కవరింగ్లు ఇచ్చావనుకో, ఏంటి కవరింగ్లు ఇచ్చావనుకో, ఇక్కడ నువ్వు ఏ కవరింగ్లు ఇచ్చినా అక్కడ మొత్తం గ్రంథంలో ఉంటుంది.
మొత్తం రికార్డ్ రేపు ఓపెన్ అయిద్ది, మొత్తం చరిత్ర అంతా తీస్తాడు బయటికి. ఏంటి ఇటు సంగతి ఏంటంటాడు. ప్రభా అయ్యా అప్పుడు ఆ కారణం చేత చేశాను ప్రభా అంటే జనానికి చెప్పినట్టు నాకు చెబుతున్నావా, పగిలిపోద్ది, సరిగా చెప్పు సమాధానం అంటాడు. అసలు ఆయన చూస్తేనే ఆ సింహాసనం మీద యూదాగోత్రపు సింహాన్ని చూస్తేనే కార్యక్రమాలన్నీ జరిగిపోవచ్చు, చేయగలిగింది ఏం లేదు. అట్లుంటుంది అక్కడ దృశ్య రూపం. ఇక ఇక వంగని ప్రతి మోకాళ్ళు నా తోడు వంగి తీరునంటే కఠిన పాషాణ హృదయుడు కూడా అక్కడికి వచ్చి అక్కడ నిలబడగానే ఆటోమేటిక్ కాలు బెండ్ అయిపోయి సాష్టాంగపడాలి. ఆయన భూమి మీద మానవ శరీరంతో ఉన్నప్పుడు పోయి ఆయన్ని ఆలింగనం చేసుకున్నాడు యోహాను. కదిలితే పోయి ప్రభుని హత్తుకునేవాడు. అలాంటోడే మహిమలో యేసయ్యను చూసి సచ్చినోళ్ళ బోర్ల పడ్డానని చెప్పాడు. ప్రకటన గ్రంథం ఒకటి, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పదహారు వచనం నుంచి చదువు, ఒకటి పదహారు నుంచి చదువు.
ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకొని ఉండెను. ఆయన నోటు నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గమొకటి బయలువెడలుచుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడి తిని.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం లేదు, పడిపోయాడు. ఇక ఎందుకు ఎందుకు పడిపోయాడు? భయపడ్డాడు అని అట్లున్నాడు. రేపు ఆ టైపులో మన ముందుకు అమ్మో, కానీ నిజంగా ఉంది అది.